హాయ్ ఫ్రెండ్స్, మన వంటిల్లుకు స్వాగతం. ఈరోజు మన వంటిల్లో మన రెసిపీ లెగ్ పీస్ కర్రీ అండి. చికెన్ లెగ్ పీస్తో కర్రీ ఎలా చేయాలో మీకు నేను ఈ వీడియోలో చూపిస్తాను. సూపర్గా ఉంటుందండి టేస్ట్, ఎమ్మీ ఎమ్మీ అయితే అసలు ఇంకా మాటల్లో చెప్పలేమన్నమాట, అంత టేస్టీగా ఉంటుంది. పిల్లలు వస్తే లెగ్ పీసులు కదా, మస్తు ఎంజాయ్ చేస్తూ తింటారు. తప్పకుండా మీరు ట్రై చేయండి. అయితే ఇది ఎలా చేయాలో మీకు నేను ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ఒక ఒక బౌల్ తీసుకొని అందులోకి మూడు లెగ్ పీసులు తీసుకున్నానండి నేను. శుభ్రంగా క్లీన్ చేసేసుకొని కొంచెం ఉప్పు, పసుపు, ఇంకా కారం కూడా వేసుకొని ఒక స్పూను, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఉండాలి. అలాగే రెండు స్పూన్లు పెరుగు కూడా వేసుకోవాలి. తర్వాత గరం మసాలా, ధనియాల పొడి, అవి గరం మసాలా ఉంటుంది కదండి, మొత్తం వేసేసుకోవాలి. ఒక చెక్క నిమ్మరసం కూడా పిండుకోండి. ఇప్పుడు ఇదంతా చక్కగా కలిసేలాగా ఈ లెగ్ పీస్లోకి లోపలికంటూ వెళ్ళేలాగా ఇలా కలుపుతూ ఉండండి. చూసారా, ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న దాన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. హాఫ్ అన్ అవర్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, చక్కగా బాగుంటుందన్నమాట. చూసారా, నేను ఫ్రిడ్జ్లో నుంచి తీసేసాను. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ తర్వాత ఇప్పుడు ఇలాంటి ఎడల్పాటి కళాయి ఒకటి పెట్టుకోండి. అందులోకి ఇది డీప్ కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి లెగ్ పీస్ ఫ్రైకి. ఆయిల్ వేసుకొని ఆయిల్ వీటెక్కినాక దీనికి ఉన్న గ్రేవీ అంతా తుడిచేయాలండి, ఇలా ఉండకూడదు. ఇలా తుడిచేసుకుంటే మనకి ముక్కలు మాడకోకుండా చక్కగా ఫ్రై అవుతాయి అన్నమాట. అలా తుడిచేసుకొని ఓన్లీ కొంచెం ముక్కల వరకే వేసుకోవాలి. ఈ లెగ్ పీసుల్ని ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక ఫార్టీ పర్సెంట్ ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి, మరీ ఎక్కువగా కాదు. ఇలా రెండు వైపులా టర్న్ చేసుకుంటా మనం లెగ్ పీసుల్ని కొంచెం ఫ్రై చేసుకుందాం. ఈలోపు మనం ఒకే ఒక్క ఉల్లిపాయ అండి, ఎక్కువ వద్దు. ఒక ఉల్లిపాయని ఇలా కచ్చపచ్చగా పేస్ట్ చేసుకుందాం. అది అలా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు వీటిని వేపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. అప్పుడు మొత్తం సమానంగా లెగ్ పీసు ఫ్రై అవుతుందన్నమాట రెండు వైపులా.
సరిపోతుందండి. ఫార్టీ పర్సెంట్ అన్నాను కదా, కొద్దిగా అలా అవుతే సరిపోతుంది. ఇప్పుడు వీటిని తీసేద్దాం. ఇవి తీసేసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోండి. అదే నూనెలో మనం పేస్ట్ చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ని కూడా వేసేసుకోండి. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ చూడండి ఫ్రై అయిపోయినాక ఒక్క టమాటానే వేసుకోండి. ఇష్టమైతేనే టమాటా వేయండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇప్పుడు మనకి ఇందాక లెగ్ పీస్లో మిగిలింది కదండి గ్రేవీ, అది కూడా యాడ్ చేసేసుకోండి. మొత్తం ఇదంతా ఆయిల్లో కలిసేలాగా కలిపేసుకోండి. ఓకేనా? ఇలా కలిసిపోయినాక ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చిని కూడా మూడు పచ్చిమిర్చి చిలుకల్ని అలా వేసేయండి, సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ మన గ్రేవీ సరిపడా ఉప్పు, కారం అవి యాడ్ చేసుకోవాలి. ఇందాక లెగ్ పీసుల వరకే వేసాము, ఇప్పుడు గ్రేవీ కూడా సరిపడా వేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు వేసుకొని కలుపుకోండి. అలాగే హాఫ్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకోండి, ఫ్లేవర్స్ చాలా బాగుంటుంది. ఇలా కలిసే కలిపేసుకున్నాక మన లెగ్ పీస్ని కూడా వేసుకొని మన గ్రేవీ మసాలా అనేది ఆ లెగ్ పీసులకి పట్టేలాగా బాగా కలుపుకోండి. ఇలా కలిపితే మన మసాలా గ్రేవీ మసాలా అనేది లెగ్ పీసులకు కూడా పడుతుందన్నమాట. ఇలా బాగా కలుపుకొని ఆయిల్ వాటర్ అంతా ఎగిరిపోయి చూసారా ఆయిల్ ఎలా స్ప్రెడ్ అవుతుందో అలా ఉండాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనం రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. వాటర్లో ఇవి బాగా కుక్ అవుతాయి. వాటర్ ఎక్కువైపోయినాయి అనుకోకండి, ఈ వాటర్ అంతా ఎగరబెట్టుకోవాలి మనం. ఇప్పుడు అలా ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకుంటే చూసారా వాటర్ అంతా ఎగిరిపోయి మనం వేసుకున్న గ్రేవీనే మిగిలింది. కానీ ఆ ఫ్లేవర్ ఈ లెగ్ పీసులకు పడుతుంది అనమాట. లెగ్ పీసులు బాగా కుక్ అయిపోతాయి,
నూనెలో వేస్తే ఏం కలుపు తింటాం? కూరలో వేసుకో. ఏమైంది?
సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తూ తింటారు.
ఆ? ఆ, కాబట్టి.
ఇప్పుడు కొత్తిమీరతో గార్లిష్ చేసేసుకుందాం. ఇలా గార్లిష్ చేసుకున్నదని ఒక సర్వింగ్ బౌల్లో వేసుకొని సర్వ్ చేసేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ లెగ్ పీస్ గ్రేవీ కర్రీ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకు లైక్ చేయండి friends. Thank for watching friends, support me. మీరు ఎప్పుడు నన్ను సపోర్ట్ చేయాలని నా ఆశ. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియోకి ఒక లైక్ చేయండి. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ లెగ్ పీస్ గ్రేవీ కర్రీ ఎలా ఉందో మీరు కూడా ట్రై చేసి మీ ఒపీనియన్ని కామెంట్లో నాకు ఫీడ్బ్యాక్ చేయండి. నన్ను కామెంట్ చేసి ఎంకరేజ్ చేయండి. ఓకేనా, బాయ్.